ఈరోజు దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నువ్వు దేవుణ్ణి నమ్మితే, గమనించు, దేవుణ్ణి నువ్వు నమ్మితే పనికిరాని మనల్ని పనికొచ్చే పాత్రగా చేస్తాను అంటున్నాడు. వినాలి. దేవుడు విశ్వాసం కలిగిన దేవుడు. ఎగ్జాంపుల్ నేను చెప్తాను. దావీదు గొర్రెలను కాసుకుంటున్న దావీదుని సమూయేలు పిలిపించాడు. వాళ్ళ దావీదు నానైతే ఆడు గొర్రెలు మేపుకుంటున్నాడు, ఆడికేంట్లే అభిషేకం అనుకున్నాడు. ఎవరో దావీదు గారు తండ్రి యెషయి. ఆడు గొర్రెలు మేపుకునేవాడు. ఇక సమూయేలు అంటున్నాడు వచ్చి, అయ్యా దేవుడైతే నన్ను పంపించాడు మీ బిడ్డల్ని అభిషేకించమని రాజుగా, దేవుడైతే తైలం కొమ్ము పట్టుకుని నన్ను ఇక్కడికి వెళ్ళమన్నాడు, ఇక్కడికి వచ్చి నేను మీ బిడ్డల్ని అభిషేకించటానికి తైలం కొమ్ము పైకెత్తుతుంటే ఎవరుని దేవుడు అభిషేకించమని చెప్పట్లేదు, ఇతను కాదు, ఇతను కాదు, ఇతను కాదు అని చెప్తున్నాడు ఏంటి దేవుడు అని సమూయేలు అడిగినప్పుడు, ఇంకా ఎవరైనా నీకు బిడ్డలున్నారా అంటే దావీదు అనే ఒక చిన్నవాడు ఉన్నాడు, అతను గొర్రెలను మేపుకుంటూ ఉన్నాడు అని చెప్పినప్పుడు దేవుడు సమూయేలుతో చెప్తాడు, అతన్ని పిలిపించండి అన్నప్పుడు ఎప్పుడైతే దావీదు గుమ్మంలో కాలు పెట్టాడో వినాలి. ఎందుకంటే పనికిరాని మనల్ని పనికొచ్చే పాత్రగా నిన్ను చేస్తాను అంటాడు. నాకు చదువు లేదు, నాకు ఉద్యోగం లేదు, నేను ఎందుకు పనికిరాను అని నువ్వు అనుకుంటున్నావేమో, యేసయ్యను నువ్వు స్వీకరిస్తే దేవుడు ఒక విలువైన పాత్రగా నిన్ను సిద్ధపరచటానికి యేసయ్య నీకు తోడుగా ఉంటాడు. అది గమనించాలి దేవుని బిడ్డలారా. ఇదిగో అందుకనే పెంట కుప్పల నుండి నిన్ను నేను పైకి లేపుతాను, పెంట కుప్పల నుండి నిన్ను నేను పైకి లేపుతానని దేవుడు చెబుతున్నాడు. అందుకనే రక్షకుడిగా నువ్వు నీ రక్షకుడిగా యేసయ్యను అంగీకరిస్తే, నీవు నీ రక్షకుడిగా దేవుని అంగీకరిస్తే నువ్వు ఒక ప్రత్యేకమైన ఉన్నతమైన స్థితిలో నువ్వు ఉంటావు. దేవుణ్ణి కాదని మనం ఎవరు అంటే దేవుడు కాదని దేవుణ్ణి పక్కన పెట్టి నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా, యేసయ్యను మన పక్కన పెట్టి ఎన్ని ప్రయత్నాలు చేసినా, దేవుణ్ణి పక్కన పెట్టి మనం ఎంత ఎదగాలని ప్రయత్నం చేసినా ఎదిగినట్టే ఉంటావు కానీ ఎదగవు, ఎదిగినట్టే ఉంటావు కానీ నువ్వు ఎదగలేవు. అందుకని దేవుని బిడ్డలారా మీరు గమనించండి, నేను చాలాసార్లు చెప్పాను, మీ చిన్న మీ చిన్ననాటి స్నేహితుడు ఇప్పటివరకు మీకు తోడుగా ఉన్నాడా? లేకపోతే మీ బంధువులు మీకు తోడుగా ఉన్నారా? లేకపోతే మీ తల్లిదండ్రులకు ఇప్పటి వరకు మీకు తోడుగా ఉన్నారా? లేకపోతే మీ బిడ్డలు ఇప్పటి వరకు తోడుగా లేరు. కానీ యేసయ్య ఎప్పుడు మనకి తోడుగా ఉంటాడు.
జీవం కలిగిన దేవుడు ఎప్పటికీ మనకి తోడు. అందుకనే విలువలేని మమ్మ మనల్ని, అంటే సమాజం ఒకవేళ వెలివేసిందనుకో, మనుషులు మనల్ని లెక్క చేయలేదనుకో, బంధువులు మనల్ని లెక్క చేయలేదనుకో, సమాజం మనం తక్కువ చూపు చూస్తుందనుకో, నేను ఈ మాటలు మొన్న కూడా చెప్పాను. కానీ దేవుని నమ్ముకుంటే దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు మనం చదువుకుందాం. Praise the lord.
ప్రభువు నాతో, లెమ్ము, నీవు కుమ్మరివాని ఇంటికి పొమ్ము.
ఎక్కడికి వెళ్ళమన్నాడు దేవుడు యిర్మీయాని? కుమ్మరి ఇంటికి వెళ్ళమన్నాడు. దయచేసి అందరూ కూడా గమనించండి, యవనస్తులందరూ కూడా గమనించండి. ఎందుకమ్మా మనం ఇలాగే ఉంటున్నాం? మరుగుజ్జు జీవితం పనిచేయదు, మరుగుజ్జు జీవితం పనిచేయదు. ఎదుగు పొదుగు లేని జీవితాలు పనిచేయవండి. మరుగుజ్జు జీవితం పనిచేయదండి. మనం దేవునిలో ఎప్పుడూ ఫలించే వారంగా ఉండాలి, దేవునిలో అధికంగా ఫలించే వారంగా ఉండాలి. ఒక మాట చెప్పిన తర్వాత నేను మీతో మాట్లాడతాను. పునీత క్లారా గారు మీ అందరికీ తెలుసు, చాలాసార్లు విన్నారు. అందమైన అమ్మాయి, జ్ఞానవంతురాలు, మంచి కుటుంబానికి సంబంధించిన మంచి సహోదరి పునీత క్లారా గారు. ఆమె ఆమె ఆ ఫ్యామిలీలో ఆమె గురించి కలలు కంటూ ఉండేవాళ్ళంట. మా అమ్మాయి అందంగా ఉంటుంది, చక్కటి అబ్బాయిని పెళ్లి చేయాలి, వివాహం చేయాలని పెళ్లి చూపులు చూస్తూ ఉన్నప్పుడు ఈ క్లారా గారు ఒకసారి మరి దేవుని సన్నిధికి వెళుతూ ఉంది. ఈ క్లారా గారు ఒకరోజు Saint Francis Saint Francis of Assisi Francis of Assisi ప్రసంగం చెప్తుంటే క్లారా గారు అక్కడికి వెళ్ళింది. అప్పుడు వారికి నేను దేవుని ఆమె దేవుని సేవ చేయాలని కానీ దేవుని పని చేయాలని కానీ అనుకోలేదు. వాళ్ళ అమ్మోళ్ళు పెళ్లి చేసుకోమన్నారు, వాళ్ళ పేరెంట్స్ సంబంధాలు చూస్తున్నారు. అందమైన అమ్మాయి, చక్కటి రూపం కలిగిన స్త్రీ, సౌందర్యవతి. ఈయన ఆమె మనస్సు అంటే మనస్సు అంటే ఆమె అనుకూల నేను సేవకు వెళ్ళాలి అని. కానీ ఎప్పుడైతే సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అస్సిసి గారు ప్రసంగం చెప్తున్నారో, దేవుని మాటలు చెప్తున్నారో, ఆ దేవుని మాటలు ఆమె హృదయాన్ని మార్చేసింది. ఆమె వినాలి. ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు గుడికి వస్తావు, ఎక్కడేసిన గొంగలు అక్కడే. ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు దేవుని సన్నిధికి వస్తావు, మారం మార్పులని వారంగా ఉంటాం. చూడండి, నిన్న అమిత్ నువ్వు చక్కగా గుడికి రావాలి, ఆ దివ్య సప్రసాదం తీసుకోవాలని టయానికి వచ్చేసారు, మంచిది, దేవుడు వాక్యం ఫలించింది. ఎంతమంది యవనస్తులు ఈరోజు బాప్టిజాలు తీసుకుని జ్ఞానస్నానం తీసుకుని ఎంతమంది పూజలో పాల్గొకుండా ఉంటున్నారు. ప్రభు శరీరాన్ని నువ్వు తీసుకోవట్లేదంటే ఎన్ నువ్వు దేవునికి ఎంత దూరంగా ఉన్నావో ఒకసారి గ్రహించుకో. దేవుని శరీర రక్తాల్లో నువ్వు పాలు పంచుకోలేకపోతున్నావంటే, దేవుని శరీరాన్ని నువ్వు స్వీకరించలేకపోతున్నావంటే, దేవుని సన్నిధిలో దేవుని బలి దివ్య బలి పూజలో నువ్వు పాల్గొలేకపోతున్నావంటే నువ్వు దేవునికి ఎంత దూరంగా జీవిస్తున్నావో నువ్వు గమనించుకో.
దేవునికి నువ్వు దగ్గరగా లేవు, దేవునికి నువ్వు దూరంగా ఉన్నావే కానీ కాబట్టి నీకు భయం అనేది లేదు. భయం ఇట్లా, అమ్మో ఈరోజు నేను పొద్దున్నే లేచి ఆరాధన దేవుని సన్నిధికి వెళ్ళలేదంటే విశ్వాసం ఏంటి, అమ్మో నేను వాళ్ళ గుడికి గుడికి వెళ్ళలేదు, క్రీస్తు శరీర రక్తాల్లో నేను పాలు పంచుకోలేదు. చూడండి, సెయింట్ క్లారా గారు ఇంటికి వెళ్ళిందమ్మా, నేను వివాహం చేసుకుని పిల్లల్ని కనాలని నాకు లేదమ్మా, నేను దేవుని సేవలో ఉండాలంది. వాళ్ళ అమ్మోళ్ళు పట్టుకుని కొడతకు రెడీ అయిపోయారు, తీసుకెళ్ళి రూములో బంధించడానికి రెడీ అయిపోయారు. ఇంకా నువ్వు పెళ్లి చేసుకోకపోతే మాత్రం మేము ఊరుకోము, నిన్ను చంపేస్తామన్నారు. లేకపోతే పెళ్లి చే మమ్మల్ని తప్పించుకుని నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, ఖచ్చితంగా నువ్వు పెళ్లి చేసుకోవాలనుకున్నా అని అన్నారు. కానీ ఈమె హృదయం పూర్తిగా మారిపోయింది. ఈ హృదయం పూర్తిగా మారిపోయింది. నేను జీవించానా దేవుని కోసమే జీవించాలి, మరణించానా దేవుని కోసమే మరణించాలి. ఈ కాన్సెప్ట్లో ఉండాలి మనం. జీవించిన ప్రభు కోసమే, మరణించిన దేవుని కోసమే. దేవుని బిడ్డలారా, యేసయ్యను కాదని మనం ఏం చేయలేం, దేవుని కాదని మనం ఏం చేయలేం, ప్రభుని కాదని మనం ఏం చేయలేం. ఈరోజు నువ్వు దేవుళ్ళో ఉండి బాధపడుతున్నావు అనుకుంటున్నావేమో, ఒకరోజు అది నీకు ఆశీర్వాదంగా మారిపోతే. ఈరోజు నేను దేవుళ్ళో ఉన్నాను, ఏంటి సమస్యలను నువ్వు అనుకుంటున్నావేమో. ఈరోజు నేను ప్రార్థన చేస్తున్నా, నాకు ఇలాంటి ఆటంకాలు వస్తున్నాయి ఏంటి అని నువ్వు అనుకోవచ్చు. ఈరోజు నేను ప్రార్థన చేస్తున్నా, ఏంటి సమస్యలను నువ్వు అనుకోవచ్చు. కానీ నువ్వు దేవుళ్ళో ఉండే సమస్యలను పొందుకుంటున్నావంటే, దేవుళ్ళో ఉండి సమస్యలను ఎదుర్కొంటున్నావంటే, ఒకరోజు ఆ సమస్యలు నీకు ఆశీర్వాదకరంగా మారబోతున్నాయి. ప్రైజ్లో. క్లారా గారు, అమ్మ మీరు చంపినా, నేను చచ్చిపోయినా, బ్రతుకున్నా దేవుని కోసమే. ఇంకా మీరు పెళ్లి సంబంధాలు చూడొద్దని ఇంటి నుంచి వెళ్ళిపోయి దేవుని సేవలో చనిపోయే వారికి తను సిస్టర్గా జీవించింది. అందుకని పునీత క్లారా అని పునీతురాలు పట్టాను ఆ క్లారా గారికి ఇచ్చారు. చూడండి, అంటే ఒక ప్రసంగం తన జీవితాన్ని మార్చేసి, ఆ ప్రసంగం ద్వారా తన మా మార్తమే కాదు, తన ద్వారా కొన్ని వేల మందిని, లక్షల మందిని ఆమె మార్చగలిగింది. చూడు, ఒక్క చిన్న ప్రసంగం, దేవుని వాక్యము, దేవుని మాటలు ఆమె మార్చడం వల్ల ఆమె దేవుని సేవలోకి వెళ్ళి, ఆ సేవకు వెళ్ళిన తర్వాత కొన్ని వేల మందిని మార్చగలిగింది.